Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Y S R Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లి గ్రామానికి ఈరోజు సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఈ జత, ఈ గిత్తలు ఎంసీఆర్ బుల్స్ మార్తుల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లి గ్రామం చౌటుపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. మార్చు మార్తుల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారండి. దుబ్బన్న, అఖండ, కారుంజయ, అహోబిల రెండు జతలతో రావడం జరిగిందండి ఈరోజు ఈ కొత్తపల్లి గ్రామానికి. మరి ఈరోజు కొత్తపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఈ రెండు జతలు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. అదేవిధంగా వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.